Hi, welcome to A N R Tutorials. R R B Group D notification కి సంబంధించి All India Railway Federation railway బోర్డుకి ఒక లేఖ అనేది రాసింది. దాంట్లో ఉన్న రెండే రెండు ముఖ్యాంశాలు, చాలా ముఖ్యాంశాలు ఉన్నాయి, కాకపోతే సిక్స్త్ పాయింట్ అనేది మనం మెయిన్ గా చూద్దాం, ఎందుకంటే అది బాగా రిలేటెడ్ గా ఉంది. సో దీంట్లో మెయిన్ గా రెండు విషయాలు ప్రస్తావించడం జరిగింది. ఒకటి వేకెన్సీస్ నెంబర్స్ గురించి, అంటే ముప్పై రెండు వేల పోస్టుల నుంచి లక్ష పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఒక విజ్ఞప్తిని కోరడం జరిగింది. అదే విధంగా క్వాలిఫికేషన్ గురించి రెండవ విజ్ఞప్తిని ఇక్కడ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు మొట్టమొదటిసారిగా ఈ A I R F All India Railway Federation ఏంటి అంటే ఇది రైల్వేలో పనిచేసే ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ గురించి పనిచేస్తుంది. సో ఇది చాలా మటుకు గతంలో కొన్ని విషయాలలో సక్సెస్ అయింది. అంటే ఎంప్లాయీస్కి ఏం కావాలి, నోటిఫికేషన్స్ ఎన్ని రావాలి, ఎన్ని పోస్టులు రావాలి, ఇటువంటి వాటిలో కొన్నిసార్లు సక్సెస్ అయింది, కొన్నిసార్లు ఫెయిల్ కూడా అయింది. ఎగ్జాంపుల్ గా చెప్పుకున్నట్లయితే ఏఎల్పి ఐదు వేల పోస్టులు వచ్చినాయి. ఐదు వేల పోస్టులు వచ్చినప్పుడు ఈ ఏఐఆర్ఎఫ్ ఏం చేసిందంటే పద్దెనిమిది వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఏఎల్పివి, ఏఎల్పి పోస్టులు మొత్తం విడుదల చేయాల్సిందే. Because ఎందుకంటే లోకో పైలట్ల పైన బాగా ప్రెషర్ పడుతుంది, ట్రైన్ యాక్సిడెంట్స్ ఎక్కువగా అవుతున్నాయి, సిగ్నల్ వ్యవస్థ ఆ ఈ వీళ్ళకి లోకో పైలట్ కి ప్రెషర్స్ వల్ల. సో కాబట్టి ఖచ్చితంగా పోస్టుల సంఖ్యను పెంచాలి అని చెప్పేసి వాళ్ళు నోటీస్ రిలీజ్ చేసిన రెండు రోజులకే రైల్వే బోర్డు నుంచి పద్దెనిమిది వేలకి పెంచుతున్నట్లుగా ఏఎల్పి నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ తర్వాత టెక్నీషియన్ పోస్టులు, ఆ తర్వాత ఇతర ఇతర రకాల పోస్టులు కూడా పెంచాలని చెప్పేసి చాలా డిమాండ్స్ అనేది చేయడం జరిగింది. కాకపోతే వాటిలో సక్సెస్ అంత మేరకు కాలేదు. అయితే ఇక్కడ మీరు క్లియర్ గా చూసుకున్నట్లయితే పైన ఇక్కడ ఫస్ట్ లైన్ లోనే క్లియర్ గా ఇచ్చారు చూడండి. జనరల్ మేనేజర్ గారు రైల్వే బోర్డుకి రైల్వే బోర్డుకి సంబంధించిన జనరల్ మేనేజర్ గారు మేనేజర్ గారే తన ఇండెంట్ లో లక్ష పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ప్రకటించి కూడా ముప్పై రెండు వేల పోస్టులను మాత్రమే రిలీజ్ చేయడం చాలా శోచనీయం. కాబట్టి ఆ అన్ని పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ అనేది తొందరలోనే రిలీజ్ చేయాలి. అవి అవి అసలు సరిపోవు, ఎంప్లాయీస్ సరిపోవు. అదేవిధంగా రైల్వే ఇప్పుడున్న ఎంప్లాయీస్ మీద కూడా బాగా ప్రెషర్ పడుతుంది. అదేవిధంగా నిరుద్యోగ యువతని కూడా అవకాశాలు దూరం చేస్తున్నట్లు అవుతుందని చెప్పేసి ఈ ఏఐఆర్ఎఫ్ అనేది లేఖ రాయడం జరిగింది. ఇది ఫస్ట్ పాయింట్. పెంచుతారా లేదా అనేది తర్వాత ఆల్టర్నేటివ్. సెకండ్ ఇది చూడండి, ఇక్కడ సెకండ్ పారాలో I T I or act apprenticeship qualification required for technical cadre in level one had also been removed, which will harm the quality of work as well as railway safety. So మనకి గతంలో క్లియర్ గా చెప్పుకున్నాం, railway group D notification tenth class గా మార్చడం జరిగింది. అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు రైల్వే గ్రూప్ డిలో అన్ని పోస్టులకే అప్లై చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ ఏఆర్ఎఫ్ వాళ్ళు ఏం ప్రకటిస్తున్నారంటే, అంతకుముందు క్వాలిఫికేషన్ ఐటీఐ ఉంది, అది తీసేసి ఇప్పుడు మీరు టెన్త్ క్లాస్ పెట్టారు. అలా పెట్టడం వల్ల క్వాలిటీ అనేది దెబ్బతింటుంది.
టెక్నికల్ నాలెడ్జ్ లేని వాళ్ళు గ్రూప్ డి పోస్టులలో జాయిన్ అవడం వల్ల ఏదైతే టెక్నికల్ క్వాలిటీ ఉంటుందో అదంతా తగ్గిపోతుంది. కాబట్టి ఐటీఐని కూడా లేకపోతే యాక్ట్ అప్రెంటిస్షిప్ క్వాలిఫికేషన్ కూడా మళ్ళీ పెట్టాలి అని చెప్పేసి వీళ్ళు లేఖ అనేది రాయడం జరిగింది. సో ఇది ఏది గుడ్ న్యూస్, ఏది బ్యాడ్ న్యూస్, ఎవరికి గుడ్ న్యూస్ అది నేనైతే డిస్కస్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే కొంతమంది టెన్త్ చదివిన వాళ్ళు టెన్తే ఉండాలని కోరుకుంటున్నారు, కొంతమంది ఐటీఐ చదివిన వాళ్ళు ఐటీఐ ఉండాలని కోరుకుంటున్నారు, కొంతమంది వేకెన్సీస్ అనేది పెరగాలనుకుంటున్నారు. ఏదేమైనా ఒక న్యూస్ ని మీ ముందు తీసుకురావడమే మాకు ముఖ్య ఉద్దేశం కాబట్టి ఈ రెండు ప్రధాన అంశాలు బోర్డు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి దీనిపైన వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వెయిట్ చేయాలి.
ANR పబ్లికేషన్ నుండి ఆర్ఆర్బిలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, లేకపోతే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఆర్పీఎఫ్, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ఏఎల్పీకి సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బీకి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ANR పబ్లికేషన్ నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్లో ఉంటుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి దీంట్లో, చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం last ten years questions two thousand twelve నుంచి టూ థౌసండ్ ట్వంటీ టూ వరకు. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. డెలివరీ చార్జెస్ ఏముండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏముండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు. నెక్స్ట్ రీజనింగ్. ఈ రీజనింగ్ బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ రీజనింగ్ అని ఒకటి ఉంటుంది మనకి, అన్ని బొమ్మలకి ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా టెన్ ఇయర్స్ క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక వంద క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ వంద క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత ఆ చాప్టర్ వెనక ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే ఎక్స్ప్లెనేషన్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. And N Y R physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే ఎగ్జామ్స్ లో eighty six models physics problems వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్ లో అవైలబుల్ ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఉంటుంది. నెక్స్ట్ General knowledge and general studies దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదైనా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటినీ ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ఇది ఏఎల్పీకి టెక్నీషియన్ గ్రేడ్ వన్ కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా ఫోర్ బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. A L P and technician grade one వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే సపోజ్ మీరు ఏ ఏ టూ బుక్స్ అన్న తీసుకోండి, నైన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి ఆఫర్ అనమాట. ఇవన్నీ కాంబో ఆఫర్స్. ఏ త్రీ బుక్స్ అన్న తీసుకోండి, మీకు థర్టీన్ ఎయిటీ ఫైవ్కి వస్తుంది. ఏ ఫోర్ బుక్స్ అన్న తీసుకోండి, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి. ఏ ఫైవ్ బుక్స్ అన్న తీసుకోండి, two thousand one hundred and fifty రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా సపోజ్ మీరు ఒక త్రీ బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగులో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న రెండు బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్. ఈ నెంబర్కి మీరు ఆ కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపొచ్చు పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ తెలుగు, నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొంత కొందరికి two two to three డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే two minimum two days delivery ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా త్రీ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.